హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు సంపాదించడం చాలా తేలిక అన్నప్పుడే మీరు చాలా సులభంగా సంపాదించడానికి అర్హులు. లేదా కష్టపడితే కానీ డబ్బు రాదు అన్నప్పుడు కష్టపెడుతూనే ఆ విశ్వం మీకు డబ్బు ఇస్తుంది. మీ యొక్క ఇన్నర్ మైండ్కి ఇబ్బందికర సూచనలు ఇవ్వకండి, ఎందుకంటే దానికి తెలియదు ఏది మంచి ఏది చెడు. కేవలం మీరేది చెబితే అది మీకు విశ్వం ద్వారా ఇప్పిస్తుంది. మన ఋషులు చెప్పినట్లు పూర్ణమదః పూర్ణస్య పూర్ణత్ పూర్ణ ముదచ్యతే. మీరు ఎప్పుడు సంపూర్ణంగా ఉన్నట్లు ఊహించుకు ఊహించుకోండి. అలాగే మీ జీవితంలో ఏ లోటు లేకుండా సాగిపోతుంది. పక్కవాడి సంపాదన చూసి ఎడవకండి, మురిసిపోండి. అప్పుడే మీకు అనేక రకాలుగా సంపద వస్తుంది. ఎస్, అందరూ బాగుండాలి అని ఎప్పుడు కోరు కోరుకోకండి. ఈర్ష్య, ద్వేషము, కపటము వీటితో మీరు ఏది సాధించలేరు. వీటి వల్ల మీ జీవితం పాడు చేసుకోవడం. ఎప్పుడైతే వీటి గురించి ఆలోచిస్తారో Universe మీకు మీ జీవితంలో గందరగోళాన్ని సృష్టిస్తుంది. అందుకని వాటితో మీరు పని లేదు. ప్రపంచం కుబేరుల్లో మీరు ఒక్కరు ఎందుకు కాకూడదు? అందుకే నిరంతరం సంపదపై దృష్టి పెట్టండి. అది మీకు Universe ద్వారా సృష్టించి ఇవ్వబడుతుంది. మీకు కావాల్సిన వాటిపై మీరు కోరికను పెంచుకోండి. అది ప్రేమతో మనసు యొక్క అంతర అంతరలోంచి రావాలి. అప్పుడే మీకు ప్రతిదీ సాధ్యమవుతుంది. Yes, everything is possible. ఆ నమ్మకంతో ముందుగా సాగండి. విజయం మీదే. మీరు ఏదైనా ఒక పనిని హార్డ్ కష్టంతో మీరు ఫీల్ అయితే మాత్రం అది కష్టంగానే ఉంటుంది. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా పనిచేస్తారో అప్పుడు చాలా సులభంగా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా ఏది భారంగా అనిపించకూడదు. మీరు మంచిగా ఆలోచిస్తే మంచిగానే అనిపిస్తుంది, చెడుగా ఆలోచిస్తే చెడుగానే అనిపిస్తుంది. అర్థమైంది అనుకుంటా. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.